హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే పటమట ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది పటమట క్లాస్ ఏరియాలో సేల్కి వచ్చిన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. దీని టోటల్ SFT వచ్చేసి 1395, ప్లింత్ ఏరియా వచ్చేసి 1035 అండి. ఇక్కడ ఇండివిజువల్ షేర్గా 62 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇది ఫ్లాట్ అనేది మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. ఇది మనకి 77 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. చూస్తే ఇక్కడ కార్ పార్కింగ్ కూడా ఉందండి. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. ఇప్పుడు మనం హాల్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. కిందంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ కేరింగ్ చేసి ఉన్నాయండి. ఇక్కడ మనకి CPVC slide Windows కూడా ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ లో షింక్ అనేది కూడా ఇచ్చారండి. సో చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా బాల్కనీ స్పేస్ అండి. సో ఇక్కడ మనకి స్టీల్ గ్రిల్ తో గ్లాస్ ఫినిషింగ్ కూడా ఇచ్చారు. సో ఇదంతా రెసిడెన్షియల్ జోను. ఇక్కడ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా కాబట్టి ఈ ప్రాపర్టీ అనేది తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. సో ఇప్పుడు మనం హాల్లోకి ఎంటర్ అయ్యామండి. ఇక్కడ మనకి డైనింగ్ స్పేస్ కూడా ఇచ్చారండి. ఇక్కడ సిమెంట్ ట్రాక్స్ కూడా ఉన్నాయి, CPVC slide window కూడా ఉందండి. అలాగే POP ceiling కూడా చేసింది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. సో దీంట్లో కూడా CPVC slide window ఇచ్చారు, POP ceiling చేసింది, సిమెంట్ ట్రాక్స్ కూడా ఇచ్చారండి. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. సో పైదాకా టైల్స్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. సో వెంటిలేషన్ కోసం విండో కూడా ఇచ్చారండి. సో నెక్స్ట్ మనం చూస్తున్నది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, CPVC slide Windows ఉన్నాయి, POP ceiling చేసింది, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి ఉన్నాయండి. కింద టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. సో పైదాకా టైల్స్ ఫినిషింగ్ అనేది కూడా ఇచ్చారండి. సో నెక్స్ట్ మనం చూస్తున్నది కిచెన్ అండి. సో ఇప్పుడు మనం చూడొచ్చండి, గ్రైనైట్ గ్యాస్ కట్ ఇచ్చారండి. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఇచ్చారండి. ఇక్కడ సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, పైన అటక కూడా ఉందండి. సో కింద నుండి పై వరకు టైల్స్ ఫినిషింగ్ అనేది కూడా ఇచ్చారండి. సో ఇదంతా కూడా వాష్ ఏరియా అండి. ఇక్కడ మనం వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు.
సో ఇది మనకి 77 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి.
ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank.